వయసు ఒక నెంబర్ మాత్రమే అని నిరూపిస్తున్నాడు సౌత్ ఆఫ్రికా మాజీ స్పిన్నర్ ఇమ్రాన్ తాహిర్. ముప్పై ఐదేళ్లు వస్తేనే చేతులెత్తేసే ఆటగాళ్లు ఉన్న ఈ క్రికెట్లో నలభై ఆరేళ్ల వయసులోనూ సత్తా చాటుతున్నాడు. కుర్రోడిలా బంతులేస్తూ కెరియర్లో మరో సువర్ణ అధ్యాయాన్ని లిఖించాడు. కరీబియన్ ప్రీమియర్ లీగ్లో గయానా అమెజాన్ వారియర్స్ తరపున ఆడుతున్న ఇమ్రాన్ తాహిర్ హిస్టరీ క్రియేట్ చేశాడు. యాంటిగ్వాతో మ్యాచ్లో ఇమ్రాన్ తాహిర్ అద్భుత బౌలింగ్తో ఐదు వికెట్లు తీసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఓ ప్లేయర్ నలభై ఆరేళ్ల వయసులో క్రికెట్లో కొనసాగడమే చాలా కష్టం. అందులోనూ తీవ్ర పోటీ, ఒత్తిడి ఉంటే టీ ట్వంటీలో బరిలోకి దిగడం అంటే మామూలు విషయం కాదు. ఈ వయసులో టీ ట్వంటీలో ఆడడమే అరుదైతే కుర్రాళ్లను మైమరిపిస్తూ ఐదు వికెట్లు పడగొట్టడం మామూలు విషయం కాదు. ఈ మ్యాచ్లో ఇమ్రాన్ తాహిర్ స్పిన్ మ్యాజిక్ కు గయానా కేవలం నూట ఇరవై ఎనిమిది రన్స్ కే కుప్పకూలింది. నాలుగు ఓవర్లు వేసిన ఇమ్రాన్ తాహిర్ ఒక మేడెన్తో ఇరవై ఒక్క పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు పడగొట్టాడు. డ్వాన్ ప్రిటోరియస్, రొమారియో షెపర్డ్ చెరో రెండు వికెట్లు తీసుకున్నాడు. ఐదు వికెట్లు తీసుకున్న ఇమ్రాన్ తాహిర్ కు player of the match award దక్కింది. ఈ ప్రదర్శనతో ఇప్పటికీ తాను టీ ట్వంటీ క్రికెట్లో అత్యుత్తమ ఆటగాళ్లలో ఒకరిని తాహిర్ మరోసారి నిరూపించుకున్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో కెప్టెన్ గా ఐదు వికెట్లు తీసిన అత్యధిక వయసున్న ఆటగాడిగా ఇమ్రాన్ తాహిర్ రికార్డు సృష్టించాడు. తాహిర్ కంటే ముందు ముప్పై తొమ్మిదేళ్ల వయసులో మాలవి కెప్టెన్ ముజ్జామ్ అలీ బైగ్ ఈ రికార్డును అందుకున్నాడు. అత్యధిక ఫైవ్ ఫోర్స్ జాబితాలోనూ తాహిర్ చేరాడు. డేవిడ్ వైస్ ఏడు సార్లతో టాప్ లో ఉండగా ఐదు వికెట్లతో షాహీన్ అఫ్రీది, లసిత్ మలింగా, భువనేశ్వర్ కుమార్ సరసన తాహిర్ చేరాడు. ఇమ్రాన్ తాహిర్ ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై ఆరు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి ఐదు వందల ముప్పై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. నలభై ఏళ్లు దాటిన తర్వాత రెండు వందల మ్యాచ్లు ఆడి రెండు వందల అరవై ఆరు వికెట్లు పడగొట్టాడు.